మాత్రే నమః. సప్త చిరంజీవుల్లో మూడవవాడు హనుమంతుడు. హనుమంతుడు అంటే తెలియని వారు ఉండరు. సప్త చిరంజీవుల్లో ఒకడు. ఆంజనేయుని తల్లి అంజనాదేవి, తండ్రి కేసరి. ఆంజనేయుడు శివాంశ సంభూతుడు, వాయుదేవుని అనుగ్రహంతో జన్మిస్తాడు. అందువలన శివాంశ సంభూతుడు అని, వాయునందనుడు అని, ఆంజనేయసుతుడు అని, కేసరీనందనుడు అని అంటారు. ఆంజనేయుని తల్లి పెట్టిన పేరు సుందర. సుందర అంటే అర్థం అందమైన అని అర్థం. పుంజిక స్థల అనే అప్సరస అంజనగా జన్మిస్తుంది. కేసరి అనే వానరుడు ఆమెను పెళ్ళాడతాడు. కేసరి చాలా బలవంతుడు. అతను మాల్యవంతము అనే పర్వతం మీద ఉండేవాడు. అక్కడ ఉన్న పర్వతాలలో మాల్యవంతం శ్రేష్టమైనది. వీరు సంతానం కోసం శివుని గురించి తపస్సు చేస్తారు. అప్పుడు వాయుదేవుడు శివుని తేజస్సుని పండు రూపంలో అంజనాదేవికి ఇస్తాడు. అంజనకు పుట్టిన సంతానమే ఆంజనేయుడు. ఆంజనేయుడు పుట్టుకతోనే దివ్య తేజస్సు కలిగి అంజనీపుత్రుడు కనుక ఆంజనేయుడు అని పిలిచేవారు. ఒకరోజు ఉదయిస్తున్న సూర్యుని చూసి పండు అనుకుని తినుటకు ఆకాశమునకు ఎగురుతాడు. అది చూసిన దేవేంద్రుడు వజ్రాయుధం వేస్తాడు. అది ఆంజనేయుని దవడకు తగలడం వలన దవడ చుట్టబడుతుంది. అందువలన ఆంజనేయుని అప్పటి నుంచి హనుమంతుడు అని పిలుస్తారు. రాముడు వనవాస సమయంలో సీతను రావణుడు అపహరిస్తాడు. సీతను వెతుకుతున్న రామునికి హనుమంతుడు కనిపిస్తాడు. సుగ్రీవునితో మైత్రి చేసి కొంతకాలం అక్కడ ఉంటారు. రామలక్ష్మణులు సుగ్రీవుడు రాముతో నా బలగాన్ని ప్రపంచం నాలుగు మూలలా పంపి సీతమ్మ తల్లి జాడ కనిపెడతాను అని అంటాడు. అంతట సుగ్రీవుడు జాంబవంతుడు కలిసి ఆంజనేయుని పంపుతారు. ఆంజనేయుడు దక్షిణ దిశగా వెళ్ళి లంకానగరం చేరతాడు. అక్కడ ఎంత వెతికినా సీతమ్మ జాడ కనపడదు. అప్పుడు నిరాశకు లోనైన ఆంజనేయుడు సీత జాడ కనిపెట్టకుండా తిరిగి వెళ్ళడం అంటే చావడం మేలు అని అనుకుంటాడు. అలా తిరుగుతూ ఉండగా అప్పుడు అశోకవనంలో ఒక చెట్టు కింద సీతమ్మను చూస్తాడు. దగ్గరకు వెళ్ళి సీతమ్మతో నేను రాముని బంటు అని చెబుతాడు. సీతమ్మ నమ్మకపోవడంతో రాముడు హనుమకి సీతమ్మ కనిపిస్తే తన ఆనవాలుగా చూపించమని ఒక ఉంగరం ఇస్తాడు.
అది చూసిన సీతమ్మ నా స్వామి ఎలా ఉన్నాడు అని అడుగుతుంది. అప్పుడు హనుమ సదా నీ ధ్యానమే చేస్తున్నాడు తల్లి అని అంటాడు. తల్లి, నువ్వు నాతో రా, నా భుజాలపైన తీసుకువెళతా అంటాడు. రాముడు వచ్చి తీసుకువెళ్ళడమే సమంజసమని అంటుంది. తిరిగి వెళ్ళిన హనుమ జరిగినది అంతా చెప్తాడు. సముద్రంపై వారధి నిర్మించి రావణునిపై యుద్ధం చేసి రాముడు విజయం సాధిస్తాడు. సీతమ్మను అగ్ని ప్రవేశం చేసి పునీతగా రాముని చేరుకుంటుంది. సీతారాముని కలిసినందుకు బహుమతిగా రాముడు హనుమకి ఆత్మీయ కౌగిలింత చేసుకుంటాడు. అందువలన హనుమంతుడు చిరంజీవిగా ఉంటాడు.